హాయ్ అండి, welcome to unlimited by K J Madasani. ఈరోజు నేను మీకు రాగి లడ్డు చూపించబోతున్నాను. నోట్లో వేసుకుంటే సుతిమెత్తగా కరిగిపోతుందండి. మీరు ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక కప్పు పల్లీలు తీసుకుందామండి. తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకుందాము. పల్లీలని లో ఫ్లేమ్లో వేయించుకున్నట్లయితే మనకు మంచి రుచిని వస్తుంది. ఇప్పుడు అదే ప్యాన్లో మూడు కప్పుల రాగి పిండిని తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న రాగి పిండి హై ఫ్లేమ్లో అయితే కనుక మనకి మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లము, పావు కప్పు పంచదార వేసుకున్నానండి నేను. పూర్తిగా బెల్లం వాడే వాళ్ళు వాడుకోవచ్చు. కొద్దిగా వాటర్ పోసుకొని బెల్లం కరిగించుకుంటే చాలండి, పాకం రానవసరం లేదు. ఇలా కరిగించుకున్న బెల్లంలో ఒక స్పూను నెయ్యి వేసుకోండి. ఇష్టమైతే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. ఇలాచీ ఆప్షనల్ అండి, కొంతమంది ఇలాచీ ఇష్టప ఇష్టపడరు కదా. ఇప్పుడు మనము కరిగించుకున్న బెల్లంలో వేయించి పెట్టుకున్న రాగి పిండిని, వేయించి పెట్టుకున్న పల్లీలని గ్రైండ్ చేసుకొని కొద్దిగా ఎండు కొబ్బరిని వేసుకొని మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ముద్ద రావాలి అంటే కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటూ మనకి పిండి ముద్ద వచ్చే వరకు కూడా పొయ్యి మీద తిప్పుతూ కలుపుతూ ఉండాలండి. అప్పుడు మనకి చివరికి ముద్ద వచ్చేస్తుంది. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, మనకి ముద్ద చాలా చక్కగా వస్తుంది. ఏమీ కష్టపడిన అవసరం లేదు. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.